అమ్మో అమ్మాయేనా పార్ట్ టూ రచన మీనా కుమారి గారు. లహరి స్కూల్ నుండి వచ్చేటప్పుడు తన ఫ్రెండ్ రజనీని కూడా తీసుకొచ్చింది. ఇద్దరు కూడా స్కూల్ బ్యాగ్స్ అక్కడ పెట్టి అవని దగ్గరకు వచ్చారు. రజనీ వైపు చూసి, బాగున్నావురా, చాలా రోజులైంది నువ్వు వచ్చి అంటుంటే, ఈరోజు ఇది రమ్మని ఒకటే గొడవ, మా మమ్మీకి చెప్పి మరీ తీసుకొచ్చిందా ఆంటీ అని చెప్పింది రజనీ నవ్వుతూ. మరి స్కూల్ బ్యాగ్లు తెచ్చావెందుకు అంటున్న అవని వైపు చూస్తూ, హోంవర్క్స్ ఇక్కడే రాసుకుంటాం ఆంటీ, కాసేపు అయ్యాక అన్నయ్య వస్తాడు తీసుకెళ్తాడని చెప్పింది రజని. లలితమ్మ గారు లహరి అంటూ పిలిచారు. ఏంటి నానమ్మ? ఇదిగో మా ఫ్రెండ్ రజని వచ్చింది అంటూ నవ్వుతూ చూపించింది. రజని లలితమ్మ గారి వైపు చూసి నవ్వింది. చక్కగా కూర్చొని చదువుకోండమ్మా, నాకు ఈ మరచెంబు నిండా మంచినీళ్ళు తెచ్చిపెట్టు, పైన డాబా మీద చిన్ననానమ్మ కూర్చొనుంది, అక్కడ ఉన్న సీసాలో మంచినీళ్ళు తీసుకెళ్ళు, ఆమె కాస్త బూందీ టీ కూడా అవి తీసుకెళ్ళండమ్మా అవని అని చెప్పింది లలితమ్మ. అందుకేగా నానమ్మ నేనుంది, అన్నీ చేస్తాను అని అంటూ లహరి రజనిని తీసుకొని తల్లిని అడిగి చిన్న నానమ్మకు కావలసినవి పైకి తీసుకెళ్లారు ఇద్దరు. పైన గిరిజ వాలు కుర్చీలో కూర్చొని ఉంది. ఏదో పుస్తకం చదువుతూ కూనిరాగం తీస్తూ ఉంది. అబ్బో అనుకుంటూ ఉంది లహరి. ప్రశాంతంగా ఇక్కడ వర్క్లు చేసుకుందామనుకుంటే వాళ్ళ కుర్చీ వేసుకొని పైన సెట్ అయిపోయింది. కొబ్బరి చెట్ల చల్లగాలి వస్తుంది, హ్యాపీగా ఉంది ఇక్కడ అని అనుకుంటూ, చిన్నానమ్మ నీకు బూందీ ప్లేటు, టీ, మంచినీళ్ళు అన్నీ ఇచ్చి రమ్మన్నారు అమ్మ అని చెప్పింది లహరి. బూందీ తినేలోపు టీ చల్లారిపోతాయి కదే, రెండూ ఒకసారి ఎందుకు తెచ్చారు, చిన్నపిల్లలు మరోసారి తిరిగితే ఏమైంది అంది గిరిజ ఒక రకంగా. కొందరు సాగితే సాగించినంత పెత్తనం చేస్తారు, సాగని చోట ఒక మూల కూర్చుంటారు, ఆ రకం గిరిజ. బూందీ ఇచ్చి మళ్ళీ వెళ్ళి టీ తీసుకొచ్చేలోకి చల్లారిపోతాయి కదా మెట్లు ఎక్కేసరికి, ఏదైనా ఒకటే కదా నానమ్మ, అయినా ఈ బూందీ నువ్వు ఎంతలోకి తింటావు, చాలా తొందరగా తినేస్తావు కదా నువ్వు అంటూ నవ్వింది లహరి. సరేలే బాగానే ఉంది, ఎడంకాలు బాగా పట్టేసిందే బాబు, కుడికాలు పర్వాలేదు, మీ తమ్ముడు కాస్త నొక్కెళ్ళాడు అని చెప్పింది గిరిజ. కాలు నొక్కాలా నానమ్మ చెబుతూనే ఉంది. గుండ్రాయిలా చిన్నప్పటి నుంచి ఒక పక్కన కూర్చొని దొరికింది దొరికినట్లు తినడమే, కానీ పని పంచుకునేది కాదట గాయత్రి అత్తకు, విజయ అత్తకు చెబుతుంటే విన్నాను అని గుర్తు తెచ్చుకుంది లహరి. సరే కూర్చోవే అంటూ చాప వేసి పుస్తకాలు పక్కన పెట్టుకొని కూర్చున్నారు చిన్ననానమ్మ. నువ్వు కథలు బాగా చెప్తావు చెప్పవా అన్నది. అయితే దగ్గరకొచ్చి కూర్చోండి, నేను కథ చెబుతూ ఉంటే మీరు ఊ కొట్టాలి, లేకపోతే మొట్టికాయలు పడతాయి అన్నది నవ్వుతూ గిరిజ. చెప్పు చెప్పు అంటూ ఇద్దరూ దగ్గర కూర్చున్నారు. రజనికి కథలు అంటే ఎంతో ఆసక్తి. చిన్ననానమ్మ బాగా చెప్తుంది దయ్యం కథలు, రాక్షసి కథలు, గడుసత్తా కథలు, ఇంకా గడసరి కోడళ్ళ కథలు చెబుతుంది అని చెప్పి మరీ తీసుకొచ్చింది. అందుకే ఉత్సాహంగా ముందు కూర్చుంది. కథ చెప్పడం మొదలుపెట్టింది. గడసరి అత్తకు సొగసరి కోడలు. అత్తగారు ఇంట్లో అన్నం వండుతూ ఉంటుంది. ఇంతలో కోడలు స్నానం చేసి తన గదిలో కూర్చొని తయారవుతూ ఉంటుంది. ఆమె తయారు అయ్యేసరికి అన్నం కూరలు ఉడికిపోతాయి. అత్త గడిసరి అన్న పేరే గాని ఈ సొగసరి కోడలు వచ్చిన తర్వాత మన గడసరత్తకు పని ఎక్కువైందే అంటూ పక్కింటి వాళ్ళు నవ్వుకుంటూ వెళుతుంటే కోపం వచ్చింది అత్తకు. అవి చెబుతూ చెబుతూ మధ్యలో మొట్టికాయ వేసింది. రజనీ కోపంగా చూసి వెనక్కి వచ్చింది. ఎందుకు మొట్టికాయలు వేశారు అని అడిగింది. కథ చెప్పేటప్పుడు ఊ కొట్టకపోతే నేనంతే అన్నది గిరిజ. అయితే మీ మనవరాల్ని కొట్టుకోండి, నన్ను కొట్టే ఇది మీకెక్కడుంటుంది, కథ చెబితే చెప్పండి, లేకపోతే లేదు అంటూ చాలా కోపంగా బ్యాగ్ తీసుకొని నేను వెళ్తాను అని చెప్పి కిందకు దిగేసింది. అవని చూసి ఏంటమ్మా వెళ్ళిపోతున్నావు అని అంటుంటే శ్రీహరి అప్పుడే వచ్చాడు. అరే రజని ఇప్పుడే వచ్చావా అంటూ ఉంటే నేను వెళ్తున్నాను అంకుల్ అని చెప్పింది. రజనీ ముఖం కోపంగా ఉంది. అలా ఉండదు అన్న సంగతి బాగా తెలుసు అవనికి. అందుకే కాస్త బూంది పొట్లం కట్టించింది. ఆ పిల్లని వాళ్ళ ఇంటి దగ్గర దింపమన్నట్లుగా భర్తకు సైగ చేసి చెబితే శ్రీహరి రజనిని బండెక్కించుకొని స్టార్ట్ చేయబోతుంటే పరుగున వచ్చింది లహరి. నేను కూడా వస్తాను నాన్న అంటూ బండి మీద కూర్చుంది. రజనీ వాళ్ళ ఇంటి దగ్గర రజనీని దింపి మళ్ళీ తిరిగి బయలుదేరారు తండ్రి కూతురు. అయినా రజనీకి ఎందుకమ్మా కోపం వచ్చినట్టు ముఖం ఎర్రగా పెట్టుకుంది, ఏమైంది అన్నాడు శ్రీహరి. లేకపోతే స్కూల్లో నేను వేరొక ఫ్రెండ్ ఏదో చెప్తుంటే శ్రద్ధగా వింటున్నాను, ఇంతలో అనుకోకుండా వచ్చి ఈ రజని నెత్తి మీద మొట్టికాయ వేసింది నాన్న అని చెప్పిన లహరి మాటలకు అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు మొట్టికాయ వేశావా అన్నాడు శ్రీహరి. అలా ఎందుకు చేస్తాను నాన్న, మన ఇంటికి తీసుకొచ్చి మరీ మొట్టికాయ నేను వేస్తానా అన్నది లహరి. మరి అంటున్న తండ్రి మాటలకు చిన్ననానమ్మకు కథలు చెప్పడం అలవాటు కదా, ఆ అలవాటులో ఇంకో అలవాటు ఏమిటి, ఊ కొట్టకపోతే మొట్టికాయ వేస్తుంది. అలా ఊ కొట్టే అలవాటు రజనీకి లేదు. అందుకని రజనీ ముందు కూర్చుంది కదా, వినాలని శ్రద్ధగా నువ్వు ఊ కొట్టలేదు అని చిన్ననానమ్మ మొట్టికాయ వేసింది రజనీకి. రజని నాకు వేసిన మొట్టికాయకి చెల్లుకు చెల్లు అయిపోయింది అంటూ నవ్వింది లహరి. గడుగ్గైవే బాబు, ఏమైంది, ఇంటికి తీసుకొచ్చి చెయ్యొచ్చా అన్నారు శ్రీహరి. అలాగే చిన్ననానమ్మను చూస్తూ రజని చాలా కోపంగా నన్ను కొట్టే ఇది మీకెక్కడుందని గట్టిగా అడిగింది. చూడాలి నానమ్మ ముఖం మాడిపోయింది రోషంతో.
వెంటనే కిందకు దిగింది అంటూ నవ్వింది లహరి. తర్వాత తన తమ్ముడిని తీసుకెళ్లి హోంవర్కులు రాసుకొని కిందకు వచ్చారు ఇద్దరు. లలితమ్మ గారిని ఆలోచన, నెలాఖరు రోజులు వస్తువులన్నీ నిండుకుంటాయి. ఈ గిరిజ ఇప్పుడే వచ్చింది, అటు పాల ఖర్చులు పెరుగుతాయి, ఇటు కొన్ని వస్తువులు పచారీ ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు నెలలో చివరి రోజులు కష్టమైన రోజులు, ఎలాగో ఏమిటో అని అనుకుంటున్నారు లలితమ్మ గారు. గిరిజ ఆ పక్కనే మంచం మీద వాలి అన్నం వేడిగా ఉన్నప్పుడే పిలువమ్మ తింటాను అని చెప్పి పడుకుంది. గిరిజ ఏమీ మారలేదు, నువ్వు ఇలాగే ఉన్నావని మనసులో అనుకున్నారు లలితమ్మ. అసలేమిటో తెలుసా అక్క, నేను ఇంట్లో ఉంటే నాకు ఎవరూ లేరు చూసేవాళ్ళు అన్నట్లుగా పెద్ద కోడలు చిన్న కోడలు ముక్కుతూ ఉన్నారు. కన్నార్లే పెద్ద ఆడపిల్లల్ని కనీసం వంశాన్ని నిలబెట్టడానికి ఒక మగ వెధవని కనలేకపోయారు ఇద్దరు. పైగా ఇద్దరికీ పొగరు అక్క, వారిద్దరిది ఒకటే మాట అయిపోయింది. అందుకే కొన్ని రోజులు అటు ఇటు తిరిగితే కాస్త మా అత్తగారికి కూడా ఉండడానికి ఒక వీలుంది అని కుళ్ళుకుంటారు అంటూ ఒక రకంగా చెబుతూ నవ్వుతుంది గిరిజ. తన సుఖం తను చూసుకోవడమే కానీ పక్కవారి సుఖం చూసే అలవాటు గిరిజకు చిన్నప్పటి నుంచి లేదు. అలాగే భర్తను కూడా పట్టించుకునేది కాదు సుబ్బారావు. మెతకవాడే పాపం, ఏదో ఒకటి గిరిజ మీద చెప్తూ ఉంటే ఏం చెప్తారు తను ఆయన, అందుకే మౌనంగా ఉండేవాళ్ళం అని తలుచుకుంటూ ఉంది లలితమ్మ. గిరిజ కోడళ్ళు రమ లక్ష్మి ఇద్దరూ మంచివాళ్లే, మరి అంత దురుస్వభావం కలిగిన వారు కాదు. వాళ్ళు అర్థం చేసుకున్న ఈ గిరిజ అర్థం చేసుకోక వారిని అలా తిప్పలు పెట్టి చివరకు గడుసు వాళ్ళను చేసింది. ఇప్పుడు వాళ్ళ మాటలతో చేష్టలతో ఒక పక్కన కూర్చోబెడుతున్నారు. ఆ విషయాలు చెప్పి బాధపడుతూ ఉంటుంది గిరిజ. పెత్తనం ఎందుకు నీకు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, మనం చేయగలిగిన పని ఏదైనా ఉంటే చేయాలి, అంతేకాని ఏమీ చేయకుండా నోటికి పని చెబితే ఎలా, తినడం తిట్టడం అలా ఉంటే ఇలాంటి తిప్పలు వస్తాయి కదా. గిరిజ నువ్వు చిన్నప్పటి నుంచి ఇప్పటికీ అలాగే ఉన్నావు అంటూ నీలో మార్పు రావాలి అంటూ లలితమ్మ గారు ఎప్పటికప్పుడు చెబుతూనే ఉంటారు గిరిజకు. భోజనాలు చేసేటప్పుడు గిరిజ మాట్లాడుతూ, మన లహరి స్నేహితురాలు కూడా లహ లహరి లాంటిదే, చిన్న మాట చిన్న మొట్టికాయ వేసినందుకు ఎంత కోపంగా చూసి పట్టిగా మాట్లాడింది, పెద్ద చిన్న లేకుండా. అలాంటి వాళ్ళని ఇంటికి రానివ్వకు, ఆ పిల్లతో మన పిల్లని స్నేహం మానుకోమని చెప్పాలి, మరి ఇంత గడుసుగా తయారైతే తర్వాత మనకే మాట అంటూ ఉంది గిరిజ. వేడి వేడి అన్నం వంకాయ వేపుడుతో చక్కగా కలుపుకొని తింటూ కూర చాలా బాగుంది అంటూ ఉంటే ఒకసారి వేసింది అవని. కూర చాలా బాగుందని మళ్ళీ అంటుంటే లహరి మాట్లాడుతూ, అందుకే చిన్న నానమ్మ అందరికీ వేసేసింది అమ్మ, మరి అమ్మకు అమ్మ నువ్వు కూడా కాస్త ఉంచుకో, అందులో ఏమీ లేదు కదా, మరి నీకు లేకుండా తినేస్తామా మేము అన్నది లహరి. ఆ మాటకు గరిటెతో వంకాయ కూర వడ్డించబోతున్న అవనిని వద్దమ్మా నువ్వు ఉంచుకో అన్నారు గిరిజ.
మామూలుది కాదు ఈ పిల్ల. ఏమైంది? అతిథిగా వచ్చాను, కాస్త వంకాయ కూర తింటే అరిగిపోతారా కరిగిపోతారా అని మనసులో తిట్టుకుంటూ, అలాగే మజ్జిగ చేస్తావా? కాస్త పెరుగైతే అన్నం కలుస్తుంది, ఈ మజ్జిగ నాకు దగ్గొస్తుందేమో అని అనుకుంటూనే వేడి అన్నంలో మజ్జిగ పోసుకొని, కాస్త వెన్నపూస ఉందా అవని? చిన్నతనం నుండి మజ్జిగలో వెన్నపూస వేసుకోవడం అలవాటు అంటూ ఉంది గిరిజ. సరేలే వెన్నపూస ఉండదులేవే పిల్లలకు అని ఎప్పటిది అప్పుడే కాసేస్తుందిలే అన్నారు లలితమ్మ గారు. అలాగే మామిడికాయ పచ్చడి నంచుకొని తినేసింది గిరిజ. శ్రీహరి చిరాకుగా ఉన్నాడు. అవని ఏం చేస్తామండి, మన తిప్పలు ఎవరికీ చెప్పలేము. అలా అని పెద్దావిడను వెళ్ళు అని ఎలా చెబుతాము అని బాధపడుతూ ఉంది. జితేంద్ర నిద్రపోతూ ఉన్నాడు. చురుకైన మనస్తత్వం కలిగిన లహరి మాత్రం చిన్న మాటల శబ్దానికి కూడా మేలుకుంటుంది. తల్లిదండ్రుల మాటలు విన్నది. అయినా నానమ్మకు ఇష్టం లేదు ఈవిడ వచ్చి ఇక్కడ ఉండడానికి. అసలు కారణం ఏముంది? ఎప్పుడు మనకు ఒక ముద్ద పెట్టింది కాదు, చూసింది కాదు. వాళ్ళ ఇంటికి ఎప్పుడన్నా వెళ్ళాలి అని అడిగినా నానమ్మ మా కోడళ్ళు మంచివాళ్ళు కాదే రాబాగు అని చెబుతుందట. ఆ మధ్యన జితేంద్రకు జబ్బు చేసినప్పుడు అప్పు తీసుకున్నాం కదా, అది కొంత కట్టాను వడ్డీ, అందువల్ల ఈ నెల చిల్లర కూడా మిగల్లేదు అంటూ చెప్తున్నాడు శ్రీహరి. సరేలేండి, ఏదో ఒకటి చూడొచ్చు, మీరు దిగులు పడకండి, కాసేపు పడుకోండి, పొద్దస్తమానం ఆఫీస్లో వర్క్ సరిపోతుంది, మళ్ళీ బ్యాంకుకు దగ్గరికి వెళ్ళి అవసరమైన వాళ్ళకి ఏదో ఒకటి సహాయం చేస్తూ కొన్ని డబ్బులు తెచ్చుకుంటూ ఉంటారు, ఎక్కడ ఖాళీ ఉంది మీకు అంటూ మాట్లాడుతున్న తల్లి మాటలకు అబ్బా పెద్దవకూడదు, పెద్ద అయితే అన్నీ కష్టాలే, ఇలాగే ఉంటే బాగుండు నేను అని అనుకుంటూ ఉంది లహరి. శ్రీహరి మాట్లాడుతూ, నాన్నగారు బాగా సంపాదించేశారు, తెలివిగా ఉండేవారు, ఆయనను చూసి ఎంతోమంది ఎన్నో నేర్చుకున్నారు, కానీ నేను మాత్రం ఏమీ నేర్చుకోలేకపోయాను. దానికి కారణం నన్ను గారాబం చేయడమే. ఆయన మోటార్ ఫీల్డ్ నాకు అలవాటు చేయలేదు, కానీ చదివించారు. అందువల్ల ఒక వయసులో నాకేమీ తెలియలేదు అవని. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు అవన్నీ ఆలోచిస్తుంటారు, పడుకోండి అన్నది అవని. కాకపోతే ఆయన బాధ్యతలు చక్కగా నిర్వర్తించారు. ఒక తండ్రిగా తన కూతుర్లిద్దరికీ గొప్ప సంబంధాలు చేయగలిగారు. మంచి కట్నాలు ఇచ్చి మరీ చేశారు. అలా మామయ్య గారు చేయబట్టి వాళ్ళు సుఖంగా ఉండబట్టి మీకు ఆడపడుచుల వల్ల వచ్చే ఖర్చులు, ఏదైనా సమస్యలు వస్తే మన ఇళ్లకు రావడాలు, అలాంటి బాధలు లేవు కదండి. అది మన మంచికే అనుకుంటే పోలా అన్నది అవని. అదే నేను అనేది, నాకేం ఉండదు. ఇప్పుడు వచ్చింది కదా గిరీష పిన్ని, ఆ పిన్ని అంటుంది ఆడపిల్లలకు గ అంత తగలేశాడు మీ అయ్యా, నీకు మాత్రం ఏమీ లేకుండా చేశాడు అవి అంటూ ఉంటుంది అంటున్న శ్రీహరి మాటలకు. ఆమె వ్యక్తిత్వం అంత గొప్పదా ఏంటండి? ఆడపిల్లలంటే నచ్చదు, ఇద్దరు కొడుకులన్న గర్వం ఉండేది. అలా మామయ్య గారు ఇద్దరు ఆడపిల్లల్ని గొప్ప ఇళ్లకు పంపించేలోకి ఆమె కక్కసుగా ఉండేదట. అత్తయ్య గారు ఎప్పుడూ అంటారు, అవకాశం ఉంటే మీకు మీ ఆడపడుచు వాళ్లకు గొడవలు పెట్టేస్తుంది రాక్షసి, జాగ్రత్తమ్మా అంటూ ఉంటారు. నిజంగా నాన్నగారిచ్చిన మాట కోసం నిన్ను నాకిచ్చి పెళ్లి చేయడం ఎంతో గొప్ప విషయంగా భావిస్తాను, అదే నా జీవితంలో అదృష్టం అన్నాడు.
శ్రీహరి. అవును, మేమంతా గొప్పింటి వాళ్ళం కాకపోయినా అప్పట్లో మామయ్య గారు వాళ్ళు చాలా గొప్పవారైనా దూరపు చుట్టరికం వల్ల నన్ను ఈ ఇంటి కోడలిగా తేవాలనుకున్నారు. లక్ష్మీదేవిలా ఉంటావు, మా ఇంటికి వస్తావులే అనేవారు మామయ్య గారు. అప్పుడప్పుడు వచ్చి చదువుకున్న నా కొడుకు నా మాట వీరు మీరడు, నేను గీసిన గీత దాటరు అని గర్వంగా మీసాలు మెలివేస్తూ చెప్పేవారు. ఆరడుగుల విగ్రహం మనిషి, దర్పంగా గుబురు మీసాలతో కొట్టొచ్చినట్లు ఉండేవారు. అలా నేను కాపురానికి వచ్చిన తర్వాత మామయ్య గారికి జబ్బు చేసింది. ఈ గిరిజత్తయ్య ఇంకా కొంతమంది చుట్టాలు నా వల్ల ఇలా జరిగింది, కొత్త కోడలి పాదం మంచిది కాదని ఏదేదో అంటుంటే అత్తయ్య గారు మామయ్య గారు కూడా మా కోడల్ని ఏమనకండి, ఎవరికెప్పుడు ఏ రాత రాసి పెడతాడు భగవంతుడు రాస్తాడు, అంతేకాని వచ్చిన వాళ్ళ వల్ల ఇలా జరిగింది అలా జరిగింది అన్న వంకలు చెప్పి మాట్లాడొద్దు ఎవరు కూడా, అది మాకు ఇష్టం లేదు, ఎప్పుడు మాట్లాడొద్దు అని గట్టిగా చెప్పారు. నాన్నగారి స్నేహితుడి వల్లే నాకు ఉద్యోగం వచ్చింది. ఆయన చేసే ఉద్యోగం వదులుకొని అప్పట్లో వ్యాపారం చేసి అభివృద్ధి చెందారు అని అందరూ మెచ్చుకుంటారు. చదువుకున్నాను, గారాబంగా పెరిగాను. అక్కలంటే అమ్మా నాన్న అంటే భయంగా ఉండేవాణ్ణి. నా ఇదిలో నేను ఉండేవాడిని. కానీ అన్న సం అన్ని సంగతులు నాకు తెలియదు. అవును, అప్పటి సంగతులు గుర్తొస్తుంటే చాలా చిత్రంగా ఉంటుందండి. మామయ్య గారికి చాలా పెద్ద జబ్బు చేసింది కదా, పెద్ద పెద్ద హాస్పిటల్కి తిప్పుతూ ఉన్న ఇల్లు తాకట్టు పెట్టి ఇంకా బంగారం కూడా అమ్మి వైద్యం చేయించారు. కానీ ఆయన మనకు దక్కలేదు అని కళ్ళు తుడుచుకుందామని ఈ ఇంట్లో నా కోడలిగా అవకాశం ఇచ్చిన మామయ్య గారికి ఎంతో సేవ చేయాలనుకునేదాన్ని. కానీ ఆ అవకాశం భగవంతుడు ఇవ్వలేదు అన్నది అవని. నాన్నగారు చనిపోతూ ఒకే మాట అన్నారు, అవని నీకు ఆస్తి ఏమీ లేకుండా అప్పులు మిగిల్చి వెళ్తున్నాను అని బాధపడవద్దు. నీకు జీవితకాలం అనుకూలంగా ఉండే అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేశాను అన్న తృప్తి మాత్రం నాకు ఉందిరా, అందువల్ల నువ్వు సుఖపడతావు అని అన్నారు. ఆ అమ్మాయిని కంటతడి పెట్టనివ్వకు, భగవంతుడు అందరికీ మేలు చేసిన వారికి ఏదో రకంగా మేలు చేస్తాను, బాధపడకు, చెప్పుడు మాటలు వినకు అని చెప్పి మరీ చనిపోయారు. ఆ తర్వాత అద్దె ఇంట్లోకి వెళ్ళడం, తిప్పలు పడడం అన్నీ అనుభవించాము. వచ్చే జీతంలో అయినా అప్పు కొంత తీరుస్తూ తాకట్టు పెట్టిన ఇల్లు తీసుకోవాలి అనుకుంటే తడిసి మోపడంతా అయిందని అమ్మేశాం కదా, అటువంటప్పుడైనా మీ అక్కలు సహాయం చేయలేదు అంటూ సనుకుతూ ఉండేది పిన్ని. అత్తగారింట్లో అలా పుట్టింటికి సహాయం చేసే వీలుంటుందా అండి? ఎంత ఉన్నవాళ్ళైనా అది కరెక్ట్ కాదు కదా అన్నది అవని. నిజమే అవని, ప్రతి విషయం నువ్వు నాకు అన్నీ చెబుతావు కాబట్టి అర్థమవుతూ ఉంటాయి, అందుకే ఇప్పుడు ఇలా నిలవగలిగాను అన్నాడు శ్రీహరి. అందుకేగా నా బంగారు తల్లి లహరి పుట్టినప్పుడు లాటరీ కొన్నాను, అది అదృష్టవంతురాలు అయితే లాటరీ వస్తుంది అని మీరు అన్నారు. నిజంగానే పది లక్షలు వచ్చాయి. అలాగే ఇల్లు చౌకగా వస్తుందని ఇంత ఇల్లు కొనుక్కున్నాము. నిజంగా పెద్దలు చేసిన పుణ్యం ఏదో రకంగా సహాయపడుతుందన్న మాటకు నిదర్శనమండి అన్నది అవని.
చాలు ఇంక పడుకో అమ్మా, తెల్లారి పొద్దున్నే ఎన్నో పనులు చేస్తావు, పని మనిషి కూడా ఉండదు, అన్ని పనులు నువ్వే చేస్తావు. మీ పుట్టింట్లో మీ వదిన పని మనిషిని పెట్టి చేయించుకుంటుంది అంటున్న శ్రీహరి. భలేవారే, ఎందుకండి మనకు లేనిపోని శ్రమ, ఇలా ఉండడమే నాకు ఇష్టం. ఇబ్బంది కలిగినప్పుడు ఏదో ఒకటి చేద్దాం, అలాగేనా అంటూ భర్త తలను నిమురుతూ ఉంటే ఆయన నిద్రలోకి జారుకున్నాడు. అవని కూడా అలాగే కళ్ళు మూసుకొని నిద్రలోకి జారిపోయింది. అవన్నీ విన్న లహరి నిద్ర ప నిద్రకు అపక్రమించి వచ్చి వారం రోజులయ్యింది అంటూ ఉన్న లలితమ్మ గారి మాటకు బయలుదేరుతాను ఈరోజు అని చెప్పింది గిరిజ. అమ్మ అమ్మ అంటూ పిలుస్తున్న లహరి మాటకు వస్తున్నా ఏంట్రా కేకలు అంటూ వెళ్ళింది అవని. అవునా, అదేమీ కాదులేమ్మా, పెద్ద మనిషి అయ్యావు అంటారు చూడు, అంతే. అంతేగాని దానివల్ల భయమేమీ లేదు, అందరికీ అలాగే ఉంటుంది. నువ్వు ఇక్కడే ఉండు, ఆ పెరట్లో గట్టు దగ్గర కూర్చో, ఎక్కడికి కదలకు అని అత్తగారి దగ్గరికి వచ్చి చిన్నగా చెప్పింది అవని. సరేలే, మీ చిన్నత్త వెళ్ళిపోని, ఇప్పుడు తీసుకెళ్ళి బస్ ఎక్కించి వస్తాడు శ్రీహరి, అప్పటి వరకు మాట్లాడకు. అది గాని ఇక్కడ ఉంటే లేనిపోని పేరంటాళ్ళు ఇంకా ఏవేవో అంటూ నానా హంగామా చేస్తూ మళ్ళీ పదకొండు రోజుల వరకు ఇక్కడ నుంచి కదలదు. ఈ విషయం మనం బయట పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. నా కొడుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడతాడు అని చెప్పా చెప్ చిన్నగా చెప్పారు లలితమ్మ గారు. అరే హరి, వెళ్ళి పిన్నిని బస్టాండ్ దగ్గర దించిరా, టిఫిన్ కాఫీ అయిపోయాయి అని చెప్పింది లలితమ్మ. నేను చిన్న పని చూసుకొని వస్తానంటున్న హరిని లేదు తీసుకెళ్ళి దించి అటు వెళ్ళు అని చెప్పారు లలితమ్మ. రెండు రోజులుంటే ఏమవుతుంది, తొందర పెట్టేస్తుంది, అసలు మా అక్కే మంచిది కాదు, ఇంకా కొడుకు కోడలే మంచివాళ్ళు అని అనుకుంటూ బ్యాగ్ సర్దుకొని తీసుకొని బయలుదేరింది. లలితమ్మ గారు లోపలికి వెళ్ళి లహరి దగ్గర ఉండి విషయం అర్థం చేసుకొని లహరికి అర్థమయ్యేలాగా వివరించి చెప్పారు. కదలకుండా ఒక పక్కన కూర్చోవడం అనేది ముఖ్యమైన విషయం, ఇచ్చిన ప్రతిదీ కూడా చక్కగా తినాలి అని చెప్పి తాటి చేపలు వేయించి దాని మీద వస్త్రం కప్పి చక్కగా అక్షింతలు అమ్మవారి పేరు పలుకుతూ వేసి తాంబూలాలు పెట్టి కూర్చోబెట్టారు. అమ్మాయికి పసుపు రాసి బొట్టు పెట్టి గాజులు వెయ్యమని చెప్పింది లలితమ్మ. మూకుళ్ళు చల్లారిన పాలల్లో నెయ్యి వేసి తాగించారు మనవరాలితో లలితమ్మ. ఎండు కొబ్బరి చిప్పలో కూడా అలా పాలు నెయ్యి కలిపి తాగవచ్చు. వెంటనే బియ్యంతో పెట్టు చేయమని అది చేసే విధానం వివరంగా చెప్పారు లలితమ్మ గారు. బియ్యం రవ్వ ఆవిరి మీద ఉడికించి బెల్లం తరిగి ఎలక్కాయ పొడి వేసి నెయ్యి వేసి చక్కగా కలిపి ఉండలుగా చుట్టి మనవరాలికిచ్చింది. వద్దు అని అంటున్న లహరిని తింటే చాలా బాగుంటావు, బలం వస్తుంది అంటూ ఎన్నో మాటలు చెప్పింది. అమ్మో, ఇలా కూర్చుని ఉండాలంటే నా వల్ల కాదు నానమ్మ అంటూ ఉన్న లహరి వైపు చూసి బుగ్గన చేయి పెట్టుకున్న లలితమ్మ గారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్న అవనిని చూసి నవ్వేసింది. ఓసి పిచ్చి పిల్ల, అందరికీ ఇంతే కదే, దీనిలో బాధపడేది ఏమీ లేదు అని లలితమ్మ గారు అంటుంటే, బాధ కూడా కాదు అత్తయ్య, అది ఒక రకమైన భావన అంటూ మనసులోనే అనుకుంది అవని. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.